రహమతుల్లాహి బర్కాతుహు. ఆ భగవంతుడి పేరు మీద ప్రతి ఒక్కరికి కూడా శుభాలు జరగాలని చెప్పే ఆలోచనతో హమ్ సంస్థను మేము ఏర్పాటు చేసినాము. మా హమ్ సంస్థకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఒక మనిషిని మనిషిగా ప్రేమించడమే మా హమ్ సంస్థ యొక్క ఆశయం. భగవద్గీత చెప్పినా, పురాణాలు చెప్పినా, బైబిల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా మన శరీరంలో ఉన్న ఆత్మకు ఏ విధంగా రూపం లేదో ఆ పరమాత్ముడికి కూడా అదే విధంగా రూపం లేదు. మన శరీరాలకు కులాలు మతాలు ఉంటాయి, కానీ శరీరం లోపల ఉన్న ఆత్మకు కులం ఉండదు, మతం ఉండదు. మనమందరం కూడా ఈ కరోనా లాక్డౌన్ సందర్భంగా చాలామంది చాలా సంస్థలు ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు చేస్తున్నారు. అయితే నా మదిలో ఎందుకో మా బ్రాహ్మణ సోదరులు ఎంతోమంది అర్చకులు ఈ చిన్న చిన్న టెంపుల్స్లో పూజలు చేసుకొని వాళ్ళ కుటుంబానికి పోషించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా బ్రతుకుతున్నారు, వాళ్ళ బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయి, నాకు తెలిసిన కాడికి యాభై సంవత్సరాల వయసు నాకు నాకు తెలిసిన కాడికి నేను చూసిన ప్రపంచంలో ఎక్కడ కూడా బ్రాహ్మిన్స్ యాచించడం నేను చూడలేదు. They are not going for begging. ఎవరి దగ్గర పోయి చేయి చాచరు. వాళ్ళలో ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఇంట్లో ఉంటే కడుపు నిండుగా తింటారు, లేదంటే ఉప్పు నీళ్లు తాగేసి ఆ పరమేశ్వరుడికి, ఆ భగవంతుడికి పూజలు చేసుకుంటూ, ఏం పరమేశ్వర నా పరిస్థితి ఈ విధంగా చేసావని చెప్పి ఆ భగవంతుడినే అడుగుతారు తప్ప ఇతర మనుషుల దగ్గర అడగరు. నేను దీని గురించి మా చెల్లెమ్మ విజయలక్ష్మి గారికి, అమ్మ ఈ విధంగా కొంతమంది బ్రాహ్మిన్స్ మా శక్తి మేరకు మా హం సంస్థ ద్వారా కొంతమంది బ్రాహ్మణ సోదరులకు మేము ఇది దానం కాదు, ఇది సహకారం చేయాలనుకుంటున్నామని చెప్పి నేను మా చెల్లెమ్మని అడిగినప్పుడు వాళ్ళ కుమారులు వాళ్ళ భర్త గారు తప్పకుండా అన్న, ఒక మనిషి ఒక మనిషికి సహాయం చేస్తే ఎంతోమంది మా బ్రాహ్మిన్స్ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకు మీరు వచ్చి సహకారం అందించండి అని చెప్పినారు. నిజంగా మా చెల్లెమ్మకు రెండు చేతులు ఇచ్చి నేను నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఆమె ఒక ఆడ మనిషిలాగా, ఒక ఝాన్సీ రాణిలాగా వీళ్ళందరి కోసం, వీళ్ళందరి కష్టాలను ఒక తల్లిలాగా, ఒక చెల్లిలాగా కడుపులో పెట్టుకొని వాళ్ళ కోసం ఆమె ముందు నిలబడి ఈ సోదరులను ఇక్కడ పిలిపించినందుకు ముందు వీళ్ళందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి ఎవరైనా, అది రెడ్డి గారు కానివ్వండి, చౌదరి గారు కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, మార్వాడి కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, హిందూ ధర్మాన్ని ఆచరించే ఏ వ్యక్తి పుట్టినా కానీ అతని పేరు పెట్టాలంటే ముందు బ్రాహ్మణుల దగ్గర వాళ్ళు వెళ్తారు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్లకు పిండం పెట్టాలన్నా కానీ బ్రాహ్మణులే. వాళ్ళు ఏదైనా దేవస్థానానికి పోయి అర్చన చేయించుకోవాలన్నా, వాళ్ళ పేరు మీద జాతకం చేసుకోవాలన్నా, వాళ్ళు ఇంట్లో పోవడానికి శుభలగ్నం చూడాలన్నా, పెళ్లి చేసుకోవాలంటే ముహూర్తం పెట్టాలన్నా కానీ బ్రాహ్మణ సోదరులే. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, అయ్యా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందిస్తారు. కానీ పేద బ్రాహ్మణ సోదరులకు మీరు కూడా ఆ భగవంతుడి కోసం ఎంతో ఖర్చు పెడతారు. ఆ భగవంతుడిని మీకు కలిపే ఈ బ్రాహ్మణుల కోసం పది రూపాయలు ఖర్చు చేయండి. వాళ్ళలో ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ ఇళ్లకు పోయేసి మీరు వాళ్ళకు చేయి మడిచి సహాయ సహకారం చేయండి. నేనేదో గొప్పలు చేసుకున్నాము, మేము ముస్లిమ్స్ లాగా వాళ్ళకి సహాయం చేశామని ఏదో గొప్పలు చెప్పుకోవడానికి నేను ఈ వీడియో పెట్టడం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీ మీ ప్రాంతాల్లో, మీ మీ జిల్లాల్లో కొన్ని వందల మంది బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్లకు ఆత్మాభిమానం ఎక్కువ. ఎవరి దగ్గర చేయి చాచరు వాళ్ళు, ఎవరి దగ్గర వచ్చి దేహి అని అడగరు వాళ్ళు. కాబట్టి మనమే వాళ్ళని గుర్తించి సహాయం చేయమని చెప్పడానికి ఈ వీడియో పెడుతున్నాను. ఇస్లాం ధర్మంలో మొహమ్మద్ ప్రవక్త మాకు చెప్పిన మాటలు మాకు గుర్తున్నాయి. ఒక మనిషి ఇది ఎదుటి మనిషిని మనిషిలాగా ప్రేమించాలా. మనం అన్నం ముద్ద తినే ముందర మా పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు అన్నం తిన్నారా లేదనేది మేము ఆలోచించాలని <clears throat> మాకు మొహమ్మద్ ప్రవక్త బోధించున్నారు. అదేవిధంగా మా ధర్మాన్ని మేము ఏ విధంగా ప్రేమిస్తామో ఇతరుల ధర్మాన్ని కూడా అదే విధంగా ప్రేమించమని చెప్పి మాకు ఇస్లాం బోధించి ఉంది. కాబట్టి మాలో కులాలు మతాలు ఏమున్నా కానీ అది మా వ్యక్తిగతం. కానీ ఒక మనిషిలాగా పుట్టిన తర్వాత ఈ సృష్టిలో ఉన్న మనం అందరం కూడా ఆదం హవా సంతానం అన్న సంగతిని మనం మర్చిపోకూడదు. దయచేసి ఆత్మ అభిమానంతో ఎవరి దగ్గర అడుక్కోలేక, ఎవరికి చెప్పుకోలేక ఏదో చిన్న చిన్న టెంపుల్స్, అదేవిధంగా షాప్లలో పోయేసి ఆ దేవుడికి పూజలు చేసి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలతో జీవితం గడుపుకునే వాళ్ళు కొన్ని వందల సంఖ్యలో ఉన్నారు. అటువంటి వాళ్ళని ఆదుకోండి, అటువంటి బ్రాహ్మణులను ఆదుకోండి. వాళ్ళు సంతోషంగా ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఏదైతే అతివృష్టి అనావృష్టి ఉందో అది తగ్గిపోద్ది. అదేవిధంగా వాళ్ళందరూ సంతోషంగా ఉంటే మన దేశం కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అనునిత్యం ఎవరికి హాని తలప హాని చేయకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి తుష్కారంగా మాట్లాడకుండా వాళ్ళ భగవంతుడి యొక్క సన్నిధిలో ఆ భగవంతుడిని సంతోషపరచడానికి, మన ప్రజల ఆయుష్ ఆరోగ్యాల గురించి ప్రార్థనలు చేయడానికి ఎల్లవేళలా ముందుకుండే వ్యక్తులు ఈ బ్రాహ్మణులు అన్న సంగతిని మనం మర్చిపోకూడదని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెకు, ప్రతి సోదరుడికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుడు యొక్క ఆశీస్సులు మీ మీద, మా మీద, మన అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.